హాయ్ క్రేజీ ఫ్యామిలీ, ఈ రోజు మా చెల్లి సీమంతానికి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యాయి. అలాగే ఈ రోజు మా హస్బెండ్ బర్త్డే కూడా. సో మీరందరూ మా హస్బెండ్ని విష్ చేయండి. ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటే ఈ పిల్లలు మాత్రం ఫుల్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇక్కడ ఎవ్వరూ హడావిడి చేయలే, నువ్వు ఒక్కదానివే హడావిడి చేసావు బాగా. అక్కడ స్పేస్ లేదు హడావిడి చేయడానికి, కానీ నువ్వు క్రియేట్ చేసుకున్నావు.
ఇక్కడ మా అత్తమ్మ మాకు టిఫిన్ రెడీ చేస్తున్నారు, ఇడ్లీ అండ్ అలాగే చింతపండు పులిహోర కూడా చేస్తున్నారు.
ఆ పులిహోర టిఫిన్ కాదమ్మా, మధ్యాహ్నం భోజనానికి.
ఇంకా మా అత్తమ్మలు మా అమ్మగారు వంటల ప్రిపరేషన్లో బిజీగా ఉన్నారు.
చూసారా, మా ఇంట్లో పెద్దోళ్ళు వంట చేస్తుంటే కోడళ్ళు చూస్తున్నారు.
అందరం రెడీ అయిపోయాము, అవన్నీ సెట్ చేస్తున్నారు అందరూ.
ఇక్కడ చూడండి, ఒక హడావిడి మేళం ఎంత హడావిడి చేస్తూ ఉంటుందో అదిగో చూడండి, ఎంత హడావిడో. ఏం ఉండదు అక్కడ, కానీ క్రియేట్ చేసిద్ది. చూసారా, మా తమ్ముడు నేను ఇంక రోజంతా ఇలా వీడియో తీసుకుంటానే కూర్చున్నాం. ఏం చేస్తాం, బాధ్యత.
నేను వాయిస్ ఇవ్వకుండా కొన్ని క్లిప్స్ అలాగే వదిలేస్తున్నాను, మీకు కొంచెం క్లారిటీగా అర్థమవుతుందని అక్కడ ఏం జరుగుతుందని.
ఆహా, ఎంత మంచి చక్కటి కవర్ డ్రైవ్. ఇలా కవరింగ్ చేసుకోవడంలో మా దివ్యాని మించిన వాళ్ళు ఎవరూ ఉండరు. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో మీరు వినడానికి కాదు, మా దివ్యాకి ఇక్కడ ఏం చెప్పాలో అర్థం కాక వదిలేసింది.
నీ ఫ్యాన్స్కి చెప్పమ్మా హాయ్. పిన్ని నీ ఫ్యాన్స్కి కూడా హాయ్ చెప్పు.
అక్షంతలు
ఇక్కడ మా అన్నయ్య మా మరిది గారికి మా చెల్లికి ఒక వీడియో ఒక డైలాగ్ చెప్తున్నాడు, వీడియో ఇలా చేయండి అని.
ఆయన వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు?
అనాలి. అప్పుడు బాలు ఏంటి అంటాడు, మీరు రాజ్యాధికారం
రా.
బాహుబలి డైలాగ్ చెప్పాలరా, ఇది చేస్తున్నారు ఇది.
మా చెల్లికి ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుంది. మా చెల్లి ఈ శారీలో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అది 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 ఇటు అది కూడా ఇటు తీసుకొచ్చి పెట్టండి.
ఇక్కడ పనంతా మా హస్బెండే చేసినట్టు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడో చూడండి.
ఇవన్నీ అట్ట అక్కడ పెట్టేసేయండి. జాగ్రత్త, త్వరగా రండి. పనంతా నేనే చేయాలా?
చూడవే, ఓహో వీడియో తీస్తున్నారనా?
అన్నీ నేనే చూసుకోవాలంటే ఎలాగా? ఇది ఓ ఏంటిది? అక్కడ ఆకులు అక్కడ ఒక్కలు ఏంటి? పెట్టండి త్వరగా. అరే రే రే రే. సగం పూలు కింద వేసారు, సగం పూలు మీద వేసేది ఏముంది? పనిరాదు, ఏం రాదు.
అది ఓవర్ యాక్షన్ కాదు, ఎప్పుడైనా పని చేస్తేనేగా తెలిసేది. అర్రే, ఇలాంటి ఫంక్షన్లప్పుడు కూడా అన్ని పనులు నేనే చేసుకోవాలంటే ఎలాగా? అక్కడ ఏవి సరిగ్గా చేయలేదు, అన్నీ నేనే సెట్ చేశాను. సో ఇదంతా చెప్తుంటే అది ఓవర్ యాక్షన్లా ఉంది వీళ్ళకి.
మేము ఇంట్లోనే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి మా చెల్లి సీమంతం అయితే బాగా చేసాము.
బాగా చేసావా? నువ్వేం చేసావమ్మా? నీ చీర కట్టుకొని నువ్వు రెడీ అవ్వడానికి నీకు టైం సరిపోలేదు, ఇంక నువ్వేం చేసావు?
ఇక్కడ వీళ్ళందరూ సీమంతానికి ఇవన్నీ సెట్ చేస్తున్నారు, ఇంకా మా చెల్లిని కూర్చోబెట్టడానికి. ఇంకా మా అత్తమ్మ మావయ్య అయితే మా చెల్లిని కూర్చోబెట్టారు, సీమంతాన్ని చేయడానికి రెడీ చేస్తున్నారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe.